హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము దయచేసి 7వ వచనం. శిక్షా ఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్ము చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారులెవరు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. 10వ వచనం, వారు కొన్ని దినముల మట్టుకు తమకు ఇష్టం వచ్చినట్లు మనల్ని శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుడు శిక్షిస్తున్నాడు. శిక్షిస్తున్నాడంటే అర్థం ఏంటి? దేవుడు తన కుమారులనుగా మిమ్మును చూచుచున్నాడు. ఏదో నిన్నట్ట కొంచెం అట్లాగా గద్దిస్తాడు, చిన్నగా కొడతాడు తప్ప నిన్ను దూరము చేయడు. శాశ్వతంగా నిన్ను అగ్నిగుండానికి ఎప్పటికీ పంపడు. ఇది నిబంధన. అందుకే ఆయన నామము పూజింపదగిన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మళ్ళీ చెప్పండి, దేవుడు ఎందుకు పూజార్హుడు? ఆయన నాకు విమోచన నియమించి మొదటి దశ విమోచన అయినాక రెండవ దశ విమోచన వచ్చే వరకు ఎన్నోసార్లు నాలో తప్పులు జరుగుతాయని ఆయనకు ముందే తెలుసు కాబట్టి, తప్పులు జరిగితే నిన్ను మొట్టికాయ వేస్తాను కానీ నరకానికి పంపనురా, నా కృప నీకు దూరపరచనని ముందే నిబంధన చేసి ఆ నిబంధనను నిత్యముగా నియమించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. So we believe in Christian perfection, not in absolute perfection. క్రైస్తవులమైన మనము అబ్సల్యూట్ సిన్లెస్ పర్ఫెక్షన్ని ఈ బాడీలో ఉన్నంతసేపు మనం సాధించలేం. మచ్చలేని పరిపూర్ణమైన లోపరహితమైన దేవునికి ఉన్నటువంటి సూపర్లేటివ్ డిగ్రీ ఆఫ్ హోలీనెస్ అనేది మనకు ఈ బాడీలో ఉన్నంతసేపు రాదు. ఎంతసేపు కుస్తీ పట్టడమే దేహంతో. ఎప్పటికప్పుడు కుస్తీ పట్టాలి. చెడ్డ తలంపులు వస్తాయి, అవి బాడీ లోపలికి చర్యలుగా రాకుండా అడ్డుకోవాలి, పోరాడాలి. విత్ అ గ్రేట్ డిఫికల్టీ చెడ్డ ప్రేరేపణలు చెడ్డ చర్యలుగా మారకుండా అడ్డుకోవడమే క్రైస్తవ పరిశుద్ధత. It is Christian holiness. శోధన వస్తుంది, కానీ నేను ఆ పని చేయను, చేయకుండా నేను అడ్డుకుంటాను. అదే క్రైస్తవ పరిశుద్ధత. కానీ శోధనే లేనటువంటి పరిశుద్ధత మనం ఊహించలేము, ఎందుకంటే బాడీ విమోచింపబడలేదు కాబట్టి. మరి ఇలాంటి తప్పుల తడక లాంటి గొడవల కాపురం లాంటి పరిస్థితిని దేవుడు ఎలా డీల్ చేస్తాడంటే కృపను కుమ్మరించుట ద్వారా. తప్పు జరిగినప్పుడు ప్రేమతో గద్దించి చిన్న శిక్ష వేసి పరిశుద్ధత నేర్పి తన పరిశుద్ధతలో పాలివారమగునట్లు ప్రేమతో చిన్న దెబ్బ కొట్టి లేవనెత్తి మళ్ళీ నడిపిస్తూ సంపూర్ణ సిద్ధిలోకి నడిపించుట ద్వారా దేవుడు తన నిబంధనను స్థిరపరిచాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నాకు దేవునికి ఒక కమిట్మెంట్ ఉంది, ఒక కవనెంట్ ఉంది. నీకు దేవునికి ఒక నిబంధన ఉంది. నీకు దేవునికి నిబంధన ఉంది. ఎప్పుడైనా నువ్వు శరీర బలహీనతను బట్టి ఏదైనా దేవునికి అంగీకారంగా నువ్వు నడవలేకపోతే ఒక నిబంధన ఉంది. నీకు పరిశుద్ధత నేర్పడానికి దిగొస్తాడు. నీ జీవితంలో కొన్ని సమస్యలు సృష్టిస్తాడు. సృష్టించి చిన్న గాయం చేస్తాడు. పరిశుద్ధత నేర్పుతాడు. మళ్ళీ నూతనంగా అభిషేకిస్తాడు. మళ్ళీ నాలుగు అడుగులు నడిపిస్తాడు. మళ్ళీ నువ్వు పడిపోతే లేపడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఇది దేవునికి నీకున్న నిబంధన. అలా లేకపోతే ఆదాం పిల్లలు ఒక్కడు కూడా పరలోకానికి వెళ్ళడు. ఆదాము పిల్లలు ఒక్కడు కూడా పరలోకానికి వెళ్ళడు. ఈ నిబంధన నిత్యముగా దేవుడు నీతో నాతో ఆయన చేశాడు నిబంధన. కాబట్టి ఇప్పుడు గ్యారంటీ మనం పరలోకానికి వెళ్తున్నాం. దేవుని స్తోత్రం కలిగింది కాక. అందుచేత యెహోవా నామము పరిశుద్ధమైనది. Holy and reverend is his name. అటువంటి పూజార్హుడైన దేవుని నిబంధన కిందికి మళ్ళీ ఒకసారి మనం వద్దాం రండి, మనం ప్రార్థన చేసుకుందాం.